మళ్ళీ ఇక్కడ అవ్వలేదు, ఇంకో వేరే చెట్టు కాడికి.
కాయపడిద్దారు లాగితే.
అమ్మో
ఇంట్లో పెట్టా.
బాద్షా అని అంటావు కానీ అమ్మట కూతుండు
రాజుగా వాళ్ళ తమ్ముడు.
సూపర్ సూపర్.
చెట్టు మీద దాచి పెట్టి వచ్చిన ఆడ కనిపిస్తుంది.
అగో ఆ చెట్లు ఉన్నాయి ముంజలు.
కర్రదాప కార్తీకు, కార్తీకు కర్రదాప.
అమ్మ నేను ఒక్కనే ఉన్నానారా?
నీ ఒక్కడికే తెలుసు అది.
ఎక్కు మరి బండి, ఎక్కు పండు బండి ఎక్కు.
ఏం చేస్తా
ఏంటి ఎక్కురా బండి ఎక్కురా ఏంద్ర పండు, వాడు నేను కలిసిపోదాం.
ఏ బండి మీద అటు పోయి తెచ్చేదానికి వాడు ఇద్దరు ఎందుకు మళ్ళీ?
ఎదిరిదే చాకు నాకు.
ఆడదా బండి పోతుందిగా కార్తీకు.
దేనికి ఇప్పుడు అటు? హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Bhadradri Auto Wala. ఈరోజు అయితే ఫ్రెండ్స్ అందరం కలిసి ముంజలకు వచ్చాం.
ఎంబడే పండుగడికి ఫోన్ చేశా, పండుగాడు ఎత్తట్లేదు.
చూపిస్తాం మీకు, మేము మా ఏరియాలో ఎలా తిరుగుతాం మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి.
మేము ఇక్కడ కానీ మండపం వేశారుగా, యువతల ముత్యాలమ్మ గుడి ఉందా? ముత్యాలమ్మ గుడి నుంచి వచ్చినాం, వాటర్ అవుతున్నాయి. ఇంకా అటు ఎందుకులే అన్నా, నేను పండుగడికి ఫోన్ చేస్తాను.
ఎటు వెళ్తున్నారు అందరూ?
ఫోన్ చేస్తే వాడు ఫోన్ ఎత్తట్లేదు.
గోదావరికా?
వాటర్ తాగా
తీగలు తీగలు ఉన్నాయా చూడరా పండు.
నేను అత్త మూడు వందలు ఎనభై.
రే పండు తీగలు తీగలు ఉన్నాయా?
ఉన్నాయి, వైర్లు తెస్తున్నా, తీగలు
అయ్యా నిన్న మని
ఉన్నాయి.
చెట్టు ఎక్కేది కాసుకాడేగా.
ఆడే రక్తం ప్రాణానికి ప్రాణం.
రేయ్ ఎక్కడున్నాయి అన్న?
బండి బండ్లే బండి వేసుకున్నారు నువ్వు.
బండేసుకొచ్చానా?
పండు
బండి దా, బండేసుకెళ్దాం. ఇదిగో కర్ర అయితే లాక్కొని వెళ్తున్నాం.
ఇగో ఈ తుప్పలో చెట్టు ఉంది తెలుసా?
ఎక్కడ?
ఈ తుప్పలో ఆల్రెడీ గెల దొరికింది
మనం బాగా కలిసిపోయింది
కదా.
అవును, మనం మనం వచ్చింది పాయ ఏది అది?
అగో అదే కలిసిపోయింది.
అవతల ఇంకోటి
ఈ రెండు దీనికి మూడు గెలలు ఉన్నాయి.
అరే చాక్లేరా.
అగో కటార్లు
నాకు ఒకటి దొరికింది.
బాగా ముదిరింది ఇది, ముదిరిపోయింది ఇది. ఇది కూడా తాగట్లే కనీసం.
గట్టిగానే ఉంది కాదు పండ.
కిందేసి కొడితే
ఈ రెండు కాయలు
ఏంటంటే
ముందకాయలు సింపుల్.
అదిగో దీన్ని పెడదాం.
చాకు బాగా పనిచేస్తుంది. ఇంటికి వెళ్ళేసరికి ఇంటికి తగలాన్ని.
దేనికి?
నీకు సగం నాకు సగం.
అట్టు కుదరదు, ఎవరు దాల్దే.
లేదు లేదు, అయితే చాక్ నాది.
దొరికింది నాకు.
అమ్మా ఉందా? అమ్మయ్యా ఉందిరా.
ఇప్పుడు ఏం లేదు, నువ్వు పెట్టినా చూడడానికి మేము మొత్తం అనుకుంది.
ఇదిరా అది టింగ్ టింగ్ ఏంటో అంత ఉందా?
అందుది అందదా?
పెట్టిండేలు.
లేవు కదా.
లేదా
కట్టిన వారి గట్టిగా.
గట్టి గట్టిగా.
ఇదేనా అట్లా?
ఇదేనా అట్లా?
ఇదేంద్ర లూజు?
సరే సరే, టైట్ రావాలి అంతేనా? అరే ఇది ఆడ పెడుతుండ్రా. ఇప్పుడు చూడు.
యువతలకి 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 అన్నా, యువతలకి లాగు, ఇటు నుంచి లాగు, ఇటు నుంచే.
ఎట్లా?
కళ్ళ జోడు పెట్టుకుంటే కాదు.
దాని గెలని నెట్టు ఫస్ట్ పైకి. ఇంకా నాకు అసలు అందనే అందదు అది.
కష్టం, అందట్లేదు పైకి.
యువతల పక్క, అదే ఇటు ఇటు కాదు, ఇటు కాదు, బయటికి తీ, బయటికి యువతల పక్క, యువతల పక్క.
చప్పట్లు
యువతల పక్కన
ఇంకా ఇంకా తిప్పు ఇంకోసారి. ఆ గెలకి యువతల పక్క వేయాలరా నువ్వు.
యువతల పక్క
నువ్వు ఇటు పక్క.
ఇటా
అట్లా అట్లా పోనీ. ఓకే తిప్పు, ఇటు తిప్పు. కాయపడిద్ది అట్లా లాగితే. ఇప్పుడు తిప్పాలరా.
ఓకేరా
పడిద్దిరా, లాగు.
పదరా.
అంటే నీవు ఒక్కడే. ఇగో ఫోన్ పడుతుంది, నేను పోతా ఇంకా. రాజుగారు మీరు రిటైర్మెంట్ తీసుకోండి, నేను చూసుకుంటా ఇంకా.
ఒక్క కాయ పడ్డదారా? నువ్వు ఎక్కడా చారి?
రేపన్నా పట్టలేదంట.
కాయ పట్టింది.
కాయ కాయ కాయలాగా
కాయ పట్టింది, కాయ పట్టింది.
పోయండి ఒక్కొక్క.
ఒక్కొక్క కాయ కోయండి లేకపోతే.
దాని అట్లేపు లేగట్లేదు కూడా వదిలే. ఇంకొద్ది చిన్న చెట్టు చూడాలి. ఆ చివరి చిన్నగా ఉంది చెట్టు. పండు వదిలేదా,
పోతున్నాయి నీళ్ళన్నీ పోతున్నాయి.
పట్టుకో పండు.
అనంత ఇగో.
మళ్ళీ ఇక్కడ అవ్వలేదు, ఇంకో వేరే చెట్టు కాడికి. ఎట్రా పండు,
తాళాలు తీలే బండికి.
ఎటుకెళ్ళా?
నన్నేనా చెట్టు కాడికి?
బండి తాళాలు తీసేదారా.
ఏం కాదు, వాటిని కూడా దెబ్బతుంది. అన్నా ఎడిపోతున్నా అన్నా.
అన్నదంతా ఒకటే రూటు, బ్లైండ్గా వెళ్ళిపోతున్నాం. అక్కడైతే కాయలు ఉన్నాయి కానీ చెట్టు ఎక్కడం కుదరట్లేదు. ముందు చెట్టు కాడికి వెళ్తున్నాం, చూద్దాం అక్కడ ఆడన్న కాయలు ఉంటాయో ఉండవు. అన్న నాకేదన్నా
మూడు జల్లు
ఇది కూడా అదే ఐటమ్
లేదు లేదు.
రేపు పైకి నడవ.
స్వీట్ ఉందా?
కిందకెళ్ళింది ఎందుకు అనుకుంటున్నావు? ముందకాలు పోయడానికి కర్ర లేపడానికి.
మరి నువ్వు కూడా పట్టుకోరా పండు. ఒక్కరి బిడ్డలో అయితే రాదురా ఫస్ట్. కిందకి వెళ్ళ తీయాలి ఫస్ట్. నాకు అందట్లేదు. ఇప్పుడు లాగి చూడు. మట్టకు పట్టిందిరా. లాగి చూడు.
అమ్మో ఒరేయ్ అమ్మా,
కర్ర కర్ర ఇటు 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 కర్ర
షర్ట్ మంచి క్లిప్ మిస్ అయ్యా.
రాండ్రా పట్టుకోండిరా.
పండు నువ్వేం చేస్తున్నావురా?
వీడియో తీసుకుంటాం.
ఏ వాడు తిట్టాడు కదా.
అది ఆయన యూట్యూబ్, మేము స్నాప్.
ఇదే కర్రీ నెట్.
ఒరేయ్ కొంచెం ఏంటి కాయ నెత్తి మీద పడేదిరా.
ఆగు.
కత్తి కాయ రెండు ఒకటేసారి పడాయి.
ఆగు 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 ఫస్ట్ ఫస్ట్
కాసు ఆ పండుకాయ కోయవా?
లేకురా. అరే ఇంకోటి ఉందిరా, అదే అది దానిపైన గెల తగులుతుంది కారా.
పండుకాయలు
లేరా అరే వాడు కాయలు ఇసురుతుంది లెగరాటు.
ఓకేనా? చాకేదిరా
రాజుగారు
రాజుగారు చాకేండి ఒకసారి.
చాకు జాగ్రత్త, సెన్సిటివ్ ఓడుతుంది ఇది కింద.
నాదేది?
నీది నాకేం తెలుసు, నీది నీకు బండిలోనే ఇచ్చాక ఆయన కోసినావు కదా.
పండుకాయ కోస ఒకటి
కోసావా? ఓకే.
కొద్ది తిని ఎనర్జీ వచ్చాక
ముఖం కొద్దిగా తిని అనేది
రెండు గెలలు ఉన్నాయా?
రావట్లే పట్టు పట్టలేదు, ఆగండి పట్టలేదు.
పడ్డది.
రెండు గెలలు ఉన్నాయి ఆడే.
ఇది నాది.
నెట్ దాన్ని దాని కింద వేసి కింద కాడ పెట్టి నెట్టురా.
పట్టుదుదా
నువ్వు మట్టకేసి నువ్వు
నువ్వు చెప్తా.
నేను కూడా హెల్ప్ చేస్తా వాళ్ళకి.
ఓ నువ్వు కూడా వెళ్ళు.
లాగు లాగు
అట్టే నేను బయట నీ మీద పడి
రాజు
చెట్టే ఊపుతున్నారా మన వాళ్ళు?
నువ్వేం
దిగిపోయింది.
మర్రాన్ని అట్నెట్టు ఇట్నెట్టు అంటాం కాదు.
అనంత రా ఇట్రా.
ఒకసారి ఏర్పండి.
పడ్డది
ముఖం అది తగలే ఫస్ట్ లాక్కు.
ఒకసారి ఒకసారి
అన్న, గెలకేసింది అన్న.
అనంత అటుకెళ్ళిపో, గోదావరికి వెళ్ళిపో. అది ఇంకా ఇంకా పట్టిందా?
పట్టింది,
అలాగ
మీద పడుతుంది జరగదు.
అరే అది నాకాయ రే
సరే లాగు లాగు
ప్రసాదనా
బొచ్చాడున్నాయి.
లాగు,
పడ్డది
టైం వేస్టా. తాడు తెగింది.
ఆడ దిగిందా లేదు?
అరే గెలక పట్టదురా తా అది
అక్కడ లేదురా, మట్టకు పట్టింది, నీకు అర్థం కావట్లే.
పట్టింది పట్టింది అన్న.
అరే కత్తి ఊడిపోయిందిరా, దానికే ఉంది.
కత్తి పడింది చాలు మనకి.
తాడ దాంట్లో గిరక తెగింది.
కార్తీక్ అన్న వల్లే
ఏ చూసుకో, నెత్తి మీద పడింది.
గెల గెల తాడు ఇటు ఉంది. ఇగో ఇటుకెళ్ళరా ఇటుకెళ్ళరా ఇటు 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 కనపడుతుంది.
సత్య కొంచెం పగిలితే బాగుండు.
మీకు ఆ ఎల్లో వైర్కి ఇంత కనపడుతుంది, దాన్ని పెడతాను రా.
ఆ, అది.
పూర్తిగా చాకు ఇటుకెళ్ళే ఉందిరా. ఇగో ఇ- ఇట్లా ఇట్లా తిరిగింది పైకి.
ఏ ఇటీ
అటు కనబడుతుందా నీకు?
ఇటీ
కనబడుతుందా అటు?
ఇటు అటు నుంచి రాదు అసలుకి. మంచిగా కట్టండి.
ఏది కత్తి పడదా? ఇదేనా బాగుంటుంది రా పండుకాయ,
అట్లా తినొచ్చన్నా?
స్మెల్ బాగుంటుంది పండుకాయ.
ఏరా కట్టేదిరా?
అబ్బా కత్తి అడ్డు పడ్డది అవతల పక్కన.
లేనండి.
అరే ఒక్కొక్కటి కాలుతుంది, ఏ పడిపోతాయి కారా.
ఇది
చాలా ఆపండి ఇంకా. తిన్నాం.
ఫస్ట్ ఎప్పుడైనా వంకరకాయతో మొదలు
అరే ఇది ఇది
కత్తి ఒకటి
కాయలతో పని లేదు.
ఫస్ట్ ఇది
పండు ఆ కాయ వారా
వేయకండి.
బాగుంది బాగుంది బావా,
మైండ్ దిగింది పోకొస్తుంది ఏమో అనుకున్నా.
ఎక్కడ
మంచి ముద్రనే.
లేదు, మంచిగా ఉన్నాయి. మరీ ముదరలేదు, మరీ ఇదిగి లేదు.
ఇటు ఇటు ఇటు
పండు జల్దీ. అదే అదే అది
ఎంత కట్టుకుంది అది,
ముదిరింది.
బాగా మస్తు వచ్చింది, డైమండ్ ఉన్నట్టుంది.
డైమండ్ కాయ నీకు ఇచ్చింది.
చాకేదిరా? అదే వాడి దగ్గర.
కొట్టు కొట్టు కొట్టు.
ఏ అన్నా మీద పోతే అన్నా
తగిలి దాడికి
సంపుదామని చూస్తాను అన్న మధుని.
అట్లయితే ఆ పక్కన వేసుకో, అక్కడ వేసుకోటు. అందుకే తగల కొట్టరా పండు మొత్తం అన్న.
కొడతంటే చాలని చెప్పిండు అన్న. ఆ కన్నీటిది ఒకటి
తీసి తింకుడు ఓ
ఇదిగోరా పండు.
తొలుచుకొని నేను తీస్తా. ఇంకరా దీనికన్నా నా చాకే మంచిగా దిగుతుంది. కాజుగడ దగ్గర
ఇక్కడ కాయ ఒక క్లాత్ తెచ్చుకోవాల్సింది చేతి వచ్చుకోవడానికి
దొర ఒకటి వేయచ్చు కదా.
ఆండ్రా పండు.
రావట్లేదన్న.
ఇప్పుడు అందులో కొద్దిగా ఉన్నాయి. బా
ఇది మొత్తం కింద పారిపోతాను, మొత్తం వాటర్ కింద అరే షర్ట్ నిండా పడుతుందిరా.
చాక ఏమన్నా దిగుతుంది
ఏ వచ్చిసావన్నా బుడ్డు బుడ్డే.
కష్ట అంటుంది. కాయ చుడుతున్నామేమో అనుకున్నా.
కాసిరేటో నేను తినడానికి అసలు.
అటి కాయ ఒకటి.
పండు ఒకసారి చాకి మళ్ళీ ఇస్తా మళ్ళీ.
నేనేం చేస్తాను అన్న ఇక్కడ సగం కట్ అయింది కాయ ఆల్రెడీ.
అది ఇంకోటి ఇంకోటి పెద్దబ్బి
ఓ ఇంటికి దిగేటట్టు
అది తిరిగి తిరిగి వచ్చి మన నెత్తిన మీద పడాలి, కాసు కాడ మీద పడాలి.
తగిలిద్ది అది ఎవరికొకరికి.
పండు తాటిగా పడేశారా? ఎందుకు పడేశారన్నా?
ఇసురు తెంగింది తినన్న.
మంట పెడితే మంచిగా కాల్చుకుందా.
ఓకేనా?
ఓకే.
ఏం చేస్తాను అన్న?
వాడిని ఒక్కనే పంపించారు. నువ్వు పోయే పోయే బాగుండేది గోదావరికి.
ఏంటిది? ఎందుకు
నువ్వు గోదావరికి పోతుంది ఇప్పుడు.
కోసుకోవాలి కానీ ఇంకా రెండు గెలవస్తాయి కదా. వెళ్దాం రా అంటే నేను ఆడను. నెక్స్ట్ ఆ చెట్టుకి వెళ్దాం, ఆ చెట్టుకు కూడా ఉన్నాయి.